జనగామ నుండి కరీంనగర్ వెళ్లే రహదారిలో గానుగు పహాడ్ దగ్గర ఉన్న బ్రిడ్జి కూలిపోయి 2 సంవత్సరాలు పడుతున్నా కూడా ఇంతవరకు బ్రిడ్జి పూర్తి కాలేదు. అటువైపు వెళ్తున్న వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు ఏమైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 8 నెలలు గడుస్తున్నా ఇంతవరకు బ్రిడ్జి గురించి పట్టించుకోవడం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీని కాదని పల్లా రాజేశ్వరరెడ్డిని గెలిపిస్తే ప్రజలను పట్టించుకోవడం లేదు అని అన్నారు. కొమ్మూరి ప్రతాపరెడ్డి వాళ్ళ కొడుకు ఇద్దరు ఎమ్మెల్యేలుగానే చెలామణి అవుతూ ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు అని అన్నారు. తొందరగా బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని రాస్తారోకో చేస్తే అక్రమంగా పోలీసులు అరెస్టు చేశారని అన్నారు. బ్రిడ్జి తొందరగా పూర్తి చేయకపోతే పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో చేస్తామని హెచ్చరించారు.
నిర్మాణం వెంటనే. పోలీసులం, పోలీసులం.
ఏగి జనగాంలో యాదగిరి పోదానా, ఈడ వీళ్ళు ధర్నా చేస్తారు బీజేపీ.
జనగామ మండలంలోని వడ్లకొండ మరియు గానుపాడ్, హుస్నాబాద్ అయినటువంటి దారి ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ఒక బ్రిడ్జ్ను గతంలో నిర్మించడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయకపోవడం వల్ల రాకపోకలు పూర్తిగా పబ్లిక్ అవస్థలు పడుతున్న సందర్భంగా ఇవాళ జనగామ మండల పార్టీ తరపున ఇవాళ మండల పార్టీ తరపున ఇవాళ ధర్నా చేయడం జరిగింది. పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీసులు తీసుకురావడం జరిగింది.
నుంచి కరీంనగర్ పోయే హైవే మీద 2 సంవత్సరాల క్రితం బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. వాగు నుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న ప్రాంతం అక్కడ సగం వరకు బ్రిడ్జిని వేసి కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ చేతులు వేసి మధ్యలో వదిలిపెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇంతవరకు ఈ 8 నెలల కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా ఇంతవరకు ఆ బ్రిడ్జిని ఎలాంటి మరమ్మతులు లేకుండా సగంలో వదిలిపెట్టడం వల్ల అక్కడ వర్షాలు పడితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఈ గవర్నమెంట్ను మేము ఒకటే చేస్తున్నాం, వెంటనే తక్షణమే యుద్ధ ప్రతిపాదికన బ్రిడ్జి నిర్మాణం చేయకపోయిన ఎడల మేము పెద్ద ఎత్తున ఉద్యమించడం జరుగుతూ ఉంది. ఒక్క ప్రాణ నష్టం జరిగినా ఏం జరిగినా ఈ గవర్నమెంట్ నైతిక బాధ్యత వహించాలి. పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యే గారు, మీ మీద నమ్మకంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని కాకుండా మీ మీద మీకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. మీరు వచ్చి కూడా ఏం లాభం? ఇంతవరకు ఆ బ్రిడ్జి పనులు కూడా ఒక్క సిమెంట్ బస్తాను కూడా దానిలో మీరు చేయలేకపోయారు. అయ్యా కొడుకుల రాజ్యం నడుస్తుంది. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మేమే సూడో ఎమ్మెల్యే లెక్క ఇలా గ్రామాలు తిరుగుతారు. మీరు ఇలా డీసీసీ ప్రెసిడెంట్గా ఉండి కూడా ఇంతవరకు ఎలాంటి పనులు చేయబెట్టకుండా మీకు నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ అని చెప్పుకోనికి నైతిక హక్కు కూడా లేదు ప్రభుత్వాలు ఉన్నందుకు. ఏమైనా ప్రాణ నష్టం జరిగితే కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులను మేము గ్రామాలలో రాకుండా మేము అడ్డుకోవడం జరుగుతూ ఉంటుంది. వెంటనే మీకు స్పందించి ఆ బ్రిడ్జి నిర్మాణం చేయాలని మేము కోరడం జరుగుతూ ఉన్నది.